భగవద్గీత క్లాసులో కూర్చున్నటువంటి అందరికీ కూడా నమస్సుమాంజలులు. భగవద్గీత గురించి మనం తెలుసుకోవడం, తెలుపడం. తెలుసుకోకుండా తెలుపగలమా చెప్పండి? మనం తెలుసుకోకుండా ఇతరులకు తెలుపడమా? ముందు అప్లై, తర్వాత సప్లై. ఈ భగవద్గీత ప్రతి ఇంటిలో ఉండాలి. భగవద్గీత బుక్ ఉన్నవాళ్ళు చేయలావట్టండి. పర్వాలేదు, లేని వాళ్ళు కొందరు ఉన్నారు, ఈరోజే తీసుకోవాలి. ఈ భగవద్గీత బుక్కు ప్రతి ఇంటిలో తప్పనిసరిగా ఉండాలి. అది ఎక్కడ ఉండాలి, ఎక్కడ పెట్టాలి చెప్పండి? ఆ పూజా గదిలో పెట్టాలి కాదు, ఇంకోటి చెప్పండి. మొదటి గదిలో పెట్టాలి అంటున్నారు, అది కూడా కాదు. భగవద్గీత బుక్కును మనం ఎక్కడ పెట్టాలి? ఆ మనసులో పెట్టాలి. మనసులో పెట్టాలి, అది కాదు. మనసులో పెట్టాలి కూడా కాదు, మైండ్లో పెట్టాలి కాదు, పూజా గదిలో పెట్టాలి కాదు, బుక్కుల్లో పెట్టాలి కాదు, ఆచరణలో పెట్టాలి, అది కూడా కాదు. మరేమిటి? భగవద్గీత బుక్కును ఎక్కడ పెట్టాలి? నీ జేబులో పెట్టాలి. ప్రతి ఒక్కరి చేతిలో ఉండాలి, జేబులో ఉండాలి. గాంధీ మహాత్ముడు ఏం పట్టుకొని తిరిగాడు? ఆయనకి ఏ సమస్య వచ్చినా ఒక్కసారి పేజీ తీస్తే చదివితే పరిష్కారం దొరికేది. ఇంతకుముందే వారు మాస్టర్ గారు అద్భుతంగా చెప్పారు. అసలు భగవద్గీత.